మీరు ఆల్రెడీ రంగుల ప్రపంచం ఈ పిక్చర్ను చూశారు కదా. ఈ రంగుల ప్రపంచం అద్భుతం గురించి చెప్పుకుందాం. పొద్దున్న సూర్యుడు ఉదయించగానే సముద్రం మీద మబ్బులు కమ్ముకున్నాయి. ఆ మబ్బుల్లో ఒక చిన్న నీటి బొట్టు ఉంది. అది చాలా ఆనందంగా ఉన్నది, ఎందుకంటే అది తన కొంత ప్రయాణానికి సిద్ధంగా ఉన్నది. ఒక పెద్ద గాలి వచ్చి ఆ నీటి బొట్టును తీసుకెళ్ళింది. అది మేఘాల్లో చేరి ఆకాశంలో విహరించింది. ఇది నిజంగా మాయల ప్రపంచం అని ఆ బొట్టు ఆనందంగా అనుకుంది. కొన్ని గంటల తర్వాత మబ్బులు భారీగా కమ్ముకొని వర్ష రూపంలో పడిపోయాయి. ఆ నీటి బొట్టు ఒక పచ్చని చెట్టుపై పడింది. అక్కడున్న చిలుక ఆ నీటి బొట్టును చూస్తూ, నీ ప్రయాణం ఎంత అందంగా ఉంది అని చెప్పింది. ఆ బొట్టు ఆ చెట్టు ద్వారా భూమిలోకి చేరింది. భూమిలో ఒక చిన్న వేరులో చేరి అది చెట్టు పెరుగుదలకు సహాయపడింది. ఆ చెట్టు తనకు కృతజ్ఞతగా ఒక తీపి పండును పండించింది. ఆ పండు మళ్ళీ మనుషుల చేతిలోకి చేరి ఆనందాన్ని పంచింది. ఆ నీటి బొట్టు ఈ ప్రయాణం వల్ల ఎంతో సంతోషించింది. అది చివరికి అనుకుంది, నా జీవితం యాత్ర ఎంత అద్భుతంగా ఉంది. ఓకేనా? దీని సారాంశం ఏంటంటే, చిన్నదైన ప్రతి జీవితం ఒక ప్రయాణం. అది తన ప్రత్యేకతను ఆవిష్కరిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎక్కువ మీకు అనుకున్న విధంగా మేము ఇస్తాం. Thank you very much అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.